నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సమీపంలో విఘ్నేశ్వర స్వామి దేవస్థానం నందు అనిల్ కుమార్ యాదవ్ గారి జన్మదిన సందర్భంగా ఘనంగా కేక్ కట్ చేసి, బాణాసంచా కాల్చి, ప్రత్యేక పూజలు నిర్వహించి సంబరాలను నలభై ఆరో డివిజన్ కార్పొరేటర్ వేలూరు మహేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రఘు, రాజా, శివకుమార్, అరవరాయప్ప, రాజుపాలెం రఘు, మురుగన్, గణేష్, సాయి తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Happy birthday Anil అన్న, happy birthday Anil అన్న, happy birthday Anil అన్న, happy birthday. అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు ముద్దుబిడ్డ, మన ప్రియతమ నాయకులు అనిల్ కుమార్ యాదవ్ గారి జన్మదిన శుభ ఈరోజు నెల్లూరు నగరంలో నలభై ఆరో డివిజన్లో గాంధీ బొమ్మ వినాయక గుడిలో పూజలు జరిపే పూజా కార్యక్రమం జరిపించి, అలాగే ప్రజలందరూ ఇక్కడ ప్రసాదాలు పంచుతూ ఈ రోజు భారీ కేక్ కట్ చేస్తూ ఈ రోజు మన అనిల్ కుమార్ యాదవ్ గారి జన్మదినోత్సవాన్ని చాలా గొప్పగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అనిల్ కుమార్ యాదవ్ గారు ఎప్పుడు కూడా నిండు నూరేళ్లు చల్లగా ఉండాలా. ఎందుకంటే అతని మనసు వెన్న లాంటిది. ఎవరైనా కానీ ఏది కోరినా కానీ అతను కాదు అనే వ్యక్తి మన అనిల్ కుమార్ యాదవ్ గారు. ఈ రోజు నిజంగా నెల్లూరు నగరంలో మూడు సంవత్సరాలు మూడు మూడు దఫాలుగా ఎన్నికల్లో నిలబడి రెండు సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి మన అనిల్ కుమార్ యాదవ్ గారు. ఈ రోజు నెల్లూరు నగర ప్రజలందరూ కూడా మన్ననలు పొందిన వ్యక్తి మన అనిల్ కుమార్ యాదవ్ గారు. నెల్లూరు నగరాన్ని అభివృద్ధి బాధ్యతలో నడిపించిన వ్యక్తి మన అనిల్ కుమార్ యాదవ్. ఈ రోజు ఎంపీగా నరసరావుపేటలో పోటీ చేయడం నిజంగా మనందరికీ నెల్లూరులో పోటీ చేయడం బాధాకరమైనా కానీ ఈ రోజు ఎంపీగా నరసరావుపేటలో పోటీ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ నరసరావుపేట ప్రజలందరూ కూడా మీరు ఆశీర్వదించి రేపు రాబోయే ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించాలని చెప్పని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక్కసారి అతను కానీ ఎవరినైనా అభిమానించాడంటే ఎంత దూరమైనా కానీ వారి కోసం పాటుపడే వ్యక్తి మన అనిల్ కుమార్ యాదవ్ గారు. అందుకోసమే ఈ రోజు నిజంగా నెల్లూరు నగరంలో అందరూ కూడా చాలా గొప్పగా జన్మదిన జన్మదిన కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఏరియాలో జరుపుతా ఉన్నారు. అదే క్రమంలో మేము కూడా ఇక్కడ తంగురోడ్లో గాంధీబొమ్మ వినాయకుడి గుడిలో పూజా కార్యక్రమాలు, అలాగే కేక్ కటింగ్, ప్రసాదాలు పంచి కూడా ఇంకా కూడా ఇతర ఇతర కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మరోసారి మా అనిల్ కుమార్ నిండు నూరేళ్లు చల్లగా ఉండాలా, ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు అలంకరించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై అనిల్ అన్న, జై అనిల్ అన్న, జై అనిల్ అన్న.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.